హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు మా ఇంట్లో yummy yummy chicken fry. Chicken fry కోసం నేను 1.5 kg chicken తీసుకున్నాను. ఒక 4-5 టైమ్స్ బాగా వాష్ చేసుకున్నా. వాష్ చేసుకొని పక్కన పెట్టుకొని దాంట్లో 3 టీ స్పూన్స్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకున్నాను. ఇప్పుడు దాంట్లోకి కొంచెం ఉప్పు, కారం, పసుపు, ధనియా పొడి, జీరా పొడి, గరం మసాలా, అలాగే ఒక చిన్న నిమ్మకాయని పిండుకుంటున్నా. అలాగే దీంట్లో కొంచెం పెరుగు వేసుకుంటున్నా. పెరుగు వేసుకుంటే చికెన్ ఫ్రై కొంచెం సాఫ్ట్గా వస్తుంది, బాగుంటుంది. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. కలర్ కోసం నేను కొంచెం ఫుడ్ కలర్ వేసుకుంటున్నా, ఇదైతే ఆప్షనల్. వీడియోలో చూపిస్తున్న విధంగా బాగా మర్దన చేసుకుంటూ అది మ్యారినేట్ చేసుకోవాలి, బాగా కలుపుకోవాలి చికెన్ని. అది ఒక గంట సేపు నేను ఫ్రిడ్జ్లో పెట్టుకున్నా. గంట సేపు ఫ్రిడ్జ్లో పెట్టుకున్నాక ప్యాన్లో మనం ఇప్పుడు ఆయిల్ వేసుకుంటున్నాం. ఆయిల్ బాగా వేడయింది. ఆయిల్ వేడయ్యాక చూడండి, నేను చికెన్ని వేసుకుంటున్నా. చికెన్ బాగా ఫ్రై అవ్వాలండి. మీరు ఇలా ఒకసారి ట్రై చేయండి, చాలా బాగుంటుంది. అంటే చాలామంది చాలా వెరైటీస్లో చేస్తారు, నేనైతే ఈ విధంగా చేస్తాను. నేను దీంట్లో పెరుగు వేస్తాను. పెరుగు వేస్తే కొంచెం స్మూత్గా అవుతుంది, చికెన్ స్మూత్గా వస్తుంది. చూసారా, పైన క్రిస్పీ క్రిస్పీగా ఉంటుంది, లోపల మాత్రం చాలా సాఫ్ట్గా ఉంటుంది చికెన్, చాలా బాగుంటుంది. ఒకసారి ట్రై చేసి చూడండి, మీరే అంటారు చాలా బాగుంది అని. మా చికెన్ అయితే సూపర్గా వచ్చింది, చూస్తున్నారా?